జగిత్యాల జిల్లా కేంద్రంలోని మైనార్టీ గురుకుల పాఠశాలలో నులి పురుగుల నివారణ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు ఆల్బెండోజల్ మాత్రలు వేసే కార్యక్రమంలో పాల్గొన్న జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి అడవాల జ్యోతి వారు మీడియాతో మాట్లాడుతూ విద్యార్థులు ఆరోగ్యం ఉంటేనే చదువుతో పాటు అన్ని రంగాల్లో రాణిస్తారని తెలిపారు. నులి పురుగుల నివారణకు ఆల్బెండోజల్ మాత్రలు ప్రతి ఒక్క విద్యార్థికి తప్పనిసరిగా వేయాలని అన్నారు. విద్యార్థులు వ్యక్తిగత పరిశుభ్రత పాటించడంతో పాటు చుట్టూ ఉన్న వారిని సైతం పాటించేలా అవగాహన కల్పించాలని అన్నారు.
వల్లనే వస్తుంది. మీరు ఖచ్చితంగా గోర్లు తీసుకోకపోతే ఈ గోర్లలో ఏముంటుంది, మట్టి చెత్త ఇరుక్కొని ఉంటుంది కదా, దానివల్ల కూడా వస్తుంది. సో ప్రతి ఒక్కరు మనం బయటికి వెళ్ళినామంటే మళ్ళీ ఎట్లయితే ఆడుకున్నామో దాని తర్వాత ఇంటికి వచ్చి ఇంట్లో మళ్ళీ స్నానం చేసిన తర్వాతనే మనం అన్నం తినాలి, ఏదైనా తినేది ఉంటే తినాలి. అట్లనే తినకూడదు. మమ్మీ చెప్తే చేతులు కడుక్కొని చెప్తే ఏ మమ్మీ ఎట్లనే చెప్తుంది కదా అని చెప్పేసి వాళ్ళైతే ఇట్లాంటివి అవుతాయి. అందుకని అందరికీ ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటి అని అంటే మీరందరూ జాగ్రత్త తీసుకోవాలి. మరి దీనివల్ల ఏం జరుగుతుంది? ఇప్పుడు ఆ వచ్చిన లోపల నూలి పురుగులు అంటే ఇంతే ఉంటాయి, ఇంతింత కూడా ఉంటాయి, ఇంతింత కూడా ఉంటాయి. కాబట్టి మీ కడుపులో దాంతో ఏమైతే మీకు ఆకలి కాదు, ఆకలి మందగిస్తుంది. దాని తర్వాత మళ్ళీ నేను స్కూల్ కోని అంటారు, నేను చదువుకోని అంటారు, మీకు బ్రెయిన్ పని చేయదు. ఇక్కడ కరెక్ట్ ఉంటే ఇక్కడ కరెక్ట్ ఉంటుంది. అందరి ప్రతి ఒక్కరి అర్థం చేసుకోవాలి. మీరు చిన్న పిల్లలైనా కూడా ఈ విషయాన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకు అని అంటే మమ్మీ ఏం చెప్తుంది, డాక్టర్లు ఏం చెప్తున్నారు, టీచర్స్ ఏం చెప్తున్నారు అనేది ఏదేం చెప్పినా కానీ ఈ మంచి భవిష్యత్తు కోసమే. కాబట్టి మీరు అందరికీ అర్థం చేసుకొని మీరు చేయాలి. ఇది రియల్ ఇది చూడండి, మీ పొట్టలో ఇట్లాంటివి ఉంటాయి. ఇప్పుడు ఇట్లాంటివి ఉంటాయి. మీకు ఒక స్టోరీ చెప్తాను నేను. ఒక అబ్బాయి ఉండే, నేను చిన్న ఉన్నప్పుడే, నాకు ఒక 15 ఇయర్స్ ఉన్నప్పుడు నా పక్కన ఒక అబ్బాయి ఉంటుండే, తనకి 7 ఇయర్స్. ఆ అబ్బాయి అట్లనే డైలీ మట్టిలో ఆడి ఆడి ఇంటికి వచ్చి అట్లనే తినడం అట్లనే చేసిండు. ఏమైంది ఆయనకి, ఒకరోజు ఫుల్గా ఫీవర్ వచ్చింది. హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళ మమ్మీ తీసుకెళ్తే వామిటింగ్ చేసుకున్నాడు. వామిటింగ్ చేసుకుంటే నోట్లోంచి 2 నూలు పురుగులు, ఇంతకంటే పెద్దగా, ఇంతకంటే లావుగా, ఇంత పొడుగుంది, నోట్లోంచి వచ్చి పడ్డాయి మీద మొత్తం. అదే జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా కానీ ఈ రోజు టాబ్లెట్స్ వేసుకోండి, మళ్ళీ ఒక 1-2 డేస్లో మీకు క్లియర్ అయిపోతుంది. దాని తర్వాత మీరు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చేతులు కడుక్కొని తినొద్దు, బయటికి వెళ్ళి ఆడుకున్నా మళ్ళీ ఇంటికి వచ్చి స్నానం చేయాలి, ఫ్రెష్గా ఉండాలి, మంచిగా చదువుకోండి. ఎందుకంటే మీ ఫ్యూచర్ బాగుండాలంటే మీ కడుపులో ఏదైనా సిస్టమ్ బాగుంటే మీ బ్రెయిన్ బాగా వర్క్ చేస్తుంది.
ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ आप लोग को हिंदी समझ में आता है? आता है कि नहीं? हिंदी में बताओ या तेलुगु में बताओ? समझ में आया ना आप लोगों को? तो हिंदी में समझ में आया कि नहीं? तेलुगु समझ में आया? एक ही बात बोलना चाहती हूँ, ठीक से खाना खाओ और पढ़ाई करो और बाहर जाके जब तुम खेलते हो और घर पे आने के बाद ठीक से हाथ धोना और ठीक से खाना खाना और ठीक से नहाना। जो मम्मी बोलती है, जो टीचर्स बोलते हैं, वो जरूर सुनना और बिना नहीं सुने वो ऐसे ही खाना खाए आप लोग, उसके बाद जाकर तो आप लोग को बहुत तकलीफ होने वाली है, आपके फ्यूचर में बहुत बड़ा असर पड़ने वाली है। इसलिए मैं आपको एक ही बात बताना चाहती हूँ, आप लोग ठीक से रहेंगे तो आपके माता पिता ठीक से रहेंगे। और एक ही बात मैं बोलना चाहती हूँ, सारे पेरेंट्स को रिक्वेस्ट करना चाहती हूँ मैं कि हर बच्चे को ये जो दवाई है उनको देना चाहिए। इधर आगे मतलब ఇక్కడ ఏమైతుంది అని అంటే, ఇప్పుడు ఈ రోజు ఏదైతే ఉందో ఈ టాబ్లెట్ ఇస్తున్నారు, జాతీయ దినోత్సవం కాబట్టి ఈ రోజు ఇక్కడ టాబ్లెట్ ఇస్తున్నారు. ఎవరైనా కానీ తల్లిదండ్రులు తెలియని వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి దగ్గరున్న కళాశాలలో కానీ, అంగన్వాడీ కేంద్రంలో కానీ, స్కూళ్ళలో కానీ వెళ్ళి వేయించండి పిల్లలకి, 1 నుంచి 19 సంవత్సరాల పిల్లలందరికీ. అది కాకుండా ఒకవేళ మర్చిపోతే జూన్ 27వ తారీఖు లోపల కూడా వేయించవచ్చు. దయచేసి ఇది అందరూ గుర్తుపెట్టుకోండి, ఇది చాలా అవసరం పిల్లలకి. ఎందుకంటే అది బాగుంటే, ఏదైతే సిస్టమ్ ఇక్కడ బాగుంటే ఇక్కడ బాగుంటుందని అందరూ అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.